హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్లోని honeycake recipi ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇంట్లోనే ఈజీగా ఈ సాఫ్టీగా ఉండే ఈ కేక్ని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే ఓవెన్ కూడా అవసరం లేదండి. మామూలుగా మనం స్టీమ్ చేసే పద్ధతిలోనే నేను చూపించబోతున్నాను. అలాగే ఈ కేక్ని నేను ఎగ్తో చేస్తున్నానండి. ఎగ్లెస్ కేక్ని ఇంకొకసారి చూపిస్తాను, మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లోని ఇలాగ మందంగా ఉండే ప్యాన్ని మూత పెట్టేసి వదిలేసేయండి. ఈలోపు మనం బ్యాటర్ కలుపుకోవాలండి. ఇది హీట్ అయ్యేలోపు ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక 3 ఎగ్స్ని ఇలాగా బ్రేక్ చేసి వేస్తున్నానండి. వేశాక ఇదంతా కూడా బాగా బ్లెండ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలాగ బీటర్ లేకపోతే కనుక విస్కర్తో అయినా కూడా ఇలా ఫోమీగా వచ్చే వరకు ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్ వరకు పంచదార యూస్ చేస్తున్నానండి. ఇక్కడ నేను పంచదారని ఒకేసారి వేయకుండా ఒక 2-3 బ్యాచెస్ కింద వేసుకొని బాగా ఇలాగ ఫోమీగా అయ్యే వరకు బీట్ చేసుకోవాలండి. బీట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం మిగతావన్నీ కూడా వేసుకోవాలి. కేక్ ఎంత స్పాంజీగా రావాలంటే ఇలాగ బాగా బీట్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసాను. అలాగే కొంచెం సేపు బీట్ చేసిన తర్వాత ఇందులోనే హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలండి ఇవి. వేసుకున్నాక ఒక నిమిషం ఇలాగ బీట్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేస్తున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది ఇలాగ వెనిలా ఎసెన్స్ వేయడం వల్ల. వేసాక ఒక సెకండ్ ఇలా బీట్ చేశాక ఇప్పుడు మనం ఇందులోనే డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా తీసేసుకోవాలండి. ముందుగా జల్లించుకోవాలి, తప్పకుండా జల్లించుకోవాలండి కేక్ కోసం. ఇలాగ స్ట్రెయినర్ పెట్టి ఒక కప్పు పంచదార వేసాం కదండి, దీనికి 1.5 కప్ వరకు మైదా అయితే సరిపోతుంది. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసానండి. ఇందులో బేకింగ్ సోడా వేయరు. ఇలా లాస్ట్లో ఎక్సెస్ వస్తే అది పడేసేయండి. ముందుగా బీటర్ని బ్లెండ్ చేసేలోపు ఇలాగ కలుపుకున్న తర్వాత మాత్రమే ఆన్ చేయాలండి, లేదంటే ఆ పిన్ అంతా కూడా చిందేస్తుంది. ఇదంతా బాగా ఒక నిమిషం ఇలాగ ఒకే డైరెక్షన్లో బీట్ చేసుకోండి. కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా రావాలి. తర్వాత మనం కేక్ చేసే టిన్లోని బటర్ పేపర్ని కానీ లేదంటే ఆయిల్ కానీ గ్రీస్ చేసి ఈ బ్యాటర్ని అంతా వేసుకొని ఒక్కసారి ఇలాగ స్పాచులాతోని ఇలాగ కలిపారంటే ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వండి. ఇప్పుడు ప్రీహీట్ చేసిన ఈ ప్యాన్లోని మనం కేక్ బ్యాటర్ వేసాం కదా, ఈ కేక్ మౌల్డ్ని పెట్టేటప్పుడు ఒకసారి ట్యాప్ చేసి పెట్టండి. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే కనుక పోతాయి. ఇలాగ పైన ఒక బరువు పెట్టేస్తే కనుక చక్కగా ఉడికిపోతుందండి. ఈ కేక్ని ఉడికించేలోపు మనం షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 2 to 3 spoons sugar వేసుకోండి. దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ వేసుకొని ఇలాగ వాటర్ అంతా కూడా చక్కగా బ్రౌన్ కలర్లో వస్తుందండి. షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని ఇది చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే ఒక 2 to 3 spoons mixed fruit jam ఉంటుంది కదండి, నేను ఇక్కడైతే కిసాన్ ఫ్రూట్ జామ్ వేస్తున్నాను.
వేసాక లో ఫ్లేమ్లోనే ఈ జామ్ని ఇలాగ మెల్ట్ చేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆపేసి ఇందులో ఒక స్పూన్ వరకు హనీ వేసుకొని ఇలాగా కలిపేశారంటే ఆ వేడికి చక్కగా ఇదంతా కూడా ఈ కన్సిస్టెన్సీలో మెల్ట్ అయిపోయి చక్కగా ఉంటుందండి. వాటర్ అస్సలు వేయొద్దండి. వాటర్ వేస్తే గనక జామ్ బాగోదు కేక్ మీద వేసినప్పుడు. ఇప్పుడు 35 మినిట్స్ అయిపోయిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను. చూసారా, కేక్ చక్కగా పొంగిందండి. ఇట్లాగా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు టూత్పిక్తోని మధ్యలో చెక్ చేసుకుంటే మనకి టచ్ అవ్వకుండా ఉంటే కనుక టూత్పిక్కి బ్యాటర్ ఇంకా కేక్ కుక్ అయిపోయినట్లే. ఇది పూర్తిగా చల్లారనివ్వకూడదండి. ఒక 50% ఇలాగ గోరువెచ్చగా అయిన తర్వాత చక్కగా బటర్ పేపర్ని తీసేసి పైనున్న ఈ లేయర్ని కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఈ షుగర్ సిరప్ చల్లారింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు హనీ వేసుకొని అలాగే మనం మెల్ట్ చేసి పెట్టుకున్న జామును కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇలాగ జామ్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఇదంతా కూడా కలుపుకున్న తర్వాత ఈ హనీ సిరప్ని కొంచెం కొంచెంగా మొత్తం కేక్ అంతా కూడా ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసిన తర్వాత మనం మెల్ట్ చేసి పెట్టుకున్న ఈ జామును కూడా వేసుకోవాలి. వేసుకొని కేక్కి ఈక్వల్గా అప్లై చేసుకోవాలండి చక్కగా. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మాత్రమే మనం కేక్కి కట్ చేసుకోవాలి. చూసారా, ఇదంతా కూడా చక్కగా మెల్ట్ అయింది కాబట్టి కేక్కి ఇలాగ అతుకుతుందండి. కేక్ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. ఇప్పుడు ఈ సైడ్స్ని కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత దీనిపైన డెసికేటెడ్ కోకోనట్ని ఇలాగ స్ప్రింకిల్ చేసుకోవాలండి. అంతే, మీకు నచ్చిన సైజులోని ఇలాగ పీసెస్ లాగా కట్ చేసుకుంటే హనీ కేక్ రెడీ అయిపోయిందండి. అది కూడా మన బేకరీ స్టైల్లోనే. చూసారా, కట్ చేసేటప్పుడే ఎంత ఫ్లఫీగా ఉందో కేక్, టేస్ట్ కూడా అల్టిమేట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లోని బనానాతో కూడా కేక్ చేసి వీడియో పెట్టానండి. ఆ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూసి అది కూడా ట్రై చేసి మీ కమెంట్ నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.